అందరికీ నమస్కారం అండి. మగపిల్లలు ఉన్నారనుకోండి, మగపిల్లలు ఇప్పుడు ఆ అమ్మాయిని చూడండి, 10 చదువులు 10లోకి వచ్చాడు, 9 పూర్తయ్యి మొన్న 10లో జాయిన్ అయ్యాడు. 10వ తరగతి చదివే పిల్లోడికి అంత మైండ్ ఖరాబ్ అయిపోయి ఉంది అంటే మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి చెప్పండి? పిల్లలు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు ఒక మాట అన్నా ఎదురు తిరిగి చెప్పకుండా ఉండేవాళ్ళు సంస్కారవంతులండి నన్ను అడిగితే. అన్నారనుకోండి, మీకు అంత షార్ట్ టెంపర్ ఉంటే సైడ్ వెళ్ళిపోవాలి, పక్కకి వెళ్ళిపోవాలి తప్ప తండ్రికి తల్లికి ఎదురు తిరిగి సమాధానం చెప్పే అలవాటు ఎప్పుడైతే వచ్చిందో మైండ్ సెట్ బాగోదండి. అది పద్ధతి కూడా కాదు. రేపొద్దున మీ పిల్లలు మిమ్మల్ని కూడా అంటారు. అనరని ఎందుకు అనుకుంటున్నారు? ఈ పిల్లలు ఇదే అలవాటు నేర్చుకుంటారు, వాళ్ళు కూడా నేర్చుకుని రేపొద్దున మిమ్మల్ని అంటారు. ఆ ప్రమాదం కొని తెచ్చుకోవద్దు. తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వండి. తల్లిదండ్రులకు మీరు పెట్టకపోయినా పర్వాలేదు, విలువనిచ్చి మాట్లాడండి, తుంచి మాట్లాడకండి, వాళ్ళ మనసు కష్టం పడేలాగా మాట్లాడకండి. కష్టపడేలాగా మాట్లాడితే వాళ్ళు ఉసూరుమంటే ఆ ఉసురు తగులుతుంది. అందు గురించి అని ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళని గౌరవించిన ఇంట్లో పరిస్థితులు బాగుంటాయి, వాళ్ళు ఎచ్చి వెళ్తారు, వాళ్ళ సంసారాలు కూడా బాగుంటాయి. ఎవరైతే పెద్దోళ్ళకి ఎదురు తిరిగి సమాధానం చెప్తారో, పెద్దోళ్ళని తుంచి మాట్లాడతారో, లెక్కలేనితనంగా ఉంటారో ఆ పిల్లల బతుకులు ఎదుగు బొదుగు ఉండవండి. నేను అనుభవంలో చెప్తున్నాను, నేను చూశాను అటువంటి జీవితాలు చాలామందిని చూశాను నేను. ఎగతాళి, ఒక రకంగా మాట్లాడతాం, వెనకాల ఒక రకంగా గొణుక్కుంటాం, ఎదురుగా వచ్చిన తర్వాత ఒక రకంగా మాట్లాడతాం, అలా ఉన్నారు కొంతమంది. అది చాలా చెడ్డండి. ఎప్పుడు కూడా సొసైటీలోనేమో గొప్ప తెచ్చుకోవాలి, అమ్మ బాబులనేమో ఇష్టం వచ్చినట్టు తిట్టాలి అని అనుకునేవాళ్ళు ఉన్నారు చూడండి. వాళ్ళంత మూర్ఖత్వం, వాళ్ళంత మూర్ఖులు ప్రపంచంలో ఉండరు. ఎప్పుడు తల్లిదండ్రుల తర్వాతే భగవంతుడు. దేవుడికి దండం ఎందుకు పెడుతున్నారు? పెట్టకండి, పెడితే పాపం కదా మరి. అలాగే తల్లిదండ్రులకి దండం పెడితే పాపం మీకు. ఆ లెక్క లేకపోబట్టే మైండ్ అంతా మారిపోయి ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో ప్రవర్తించాలో తెలియక ఇటు దొంగతనాలు, అటు మర్డర్లు, మానభంగాలు, రకరకాల ఆటల్లోకి వెళ్ళిపోతున్నారు. బెట్టింగ్ల ఆటలో, పని చెయ్యలేనితనం, బద్దకస్తుతనం, ఒక రకమైన మైండ్ సెట్ అయిపోయింది. అందరి మీద సిరాకు పడిపోవటమే. సిరాకు మీకే కానీ పక్కోళ్ళకి ఉండదండి. మిమ్మల్ని మీరు గబగబా తల్లిదండ్రులు మాట అంటున్నారు, వాళ్ళు తిరిగి మాట అన్నారంటే ఎక్కడ పెట్టుకుంటారు తల? నాకెందుకు ఈ హింస, రోజు వీళ్ళతోటి నేను ఎందుకు పడాలని వాళ్ళు మిమ్మల్ని నుంచి తప్పుకుంటారు. ఆ రోజులు కూడా వస్తాయండి. కానించి తల్లిదండ్రులే బిడ్డలను వద్దు అనుకునే రోజులు వస్తాయి. బిడ్డలు వద్దు అనుకునే రోజులు కాదండి, తల్లిదండ్రులు ఇలాంటి బిడ్డలు మాకు వద్దు అనుకునే రోజులు వస్తున్నాయి.
ఎంత భరిస్తారండి? పెద్ద వయసు వచ్చిన తర్వాత మనశ్శాంతి లేకుండా చేసి ఏం సుఖం అనుభవిస్తారు మీకు? మీకేం సుఖం ఉండదు అలా చేస్తే. ఎప్పుడైనా మంచిగా ఉండండి, తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వండి, ఇంట్లో వాళ్ళకి గౌరవం ఇవ్వండి, మీరు గౌరవంగా బతకండి. అది బతుకంటే శభాష్ అంటారు అందరూ కూడా. మంచోళ్ళు ఈ పిల్లలు చాలా మంచోళ్ళమ్మా అంటారు. తల్లిదండ్రులు సంతోషపడ్డారనుకోండి, మీ జీవితమే సంతోషంగా గడుస్తుంది. తల్లిదండ్రులను బాధ పెట్టారనుకోండి, మీరు మనసులో వాళ్ళని తిట్టినా సరే భగవంతుడు వింటాడు, భగవంతుడు చూస్తాడు. అది గమనించండి. యువతకు అందరికీ నేను చెప్పేది అదే. మీరు తప్పుగా అనుకున్నా నాకు పర్వాలేదు, కానీ ఇది భగవంతుడు సందేశంలా భావించండి మీరు. ఇదివరకు అలా ఉండేవారండి, అందుకే రోజులు అంతా బాగుండేవి. ఇప్పుడు అలా లేవుగా, రోజు రోజుకి మారిపోతున్నాయి.